అధికారం శాశ్వతం అనుకుంటూ చంద్రబాబు నీచ సంస్కృతికి తెరలేపుతున్నాడు. ఎల్లకాలం మనం అధికారంలో ఉంటాము అని చంద్రబాబు భ్రమలు పడుతున్నాడు. అందుకే కాబోలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలు పేర్లు మార్చి అవి నావేను అని ఆయన గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. వేరే వాళ్లకు పుట్టిన బిడ్డని తన బిడ్డగా పేరు మార్చుకుని చలామణి చేసుకుందాము అని ఆయన ప్రయత్నిస్తుండటం నీచ సంస్కృతికి తెరలేపటమే. గత ప్రభుత్వంలో చేసిన మంచిని నేను చేశాను అని చెప్పుకోవటం అది నీచ సంస్కృతి కాదా? సచివాలయాల దగ్గర నుండి గూగుల్ డేటా సెంటర్ల వరకు క్రెడిట్ చోరీ చేయటం చంద్రబాబు నైజం కాదా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ పేర్లు మారుస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులన్నీ కూడా నేనే తెచ్చాను అని చెప్పుకుంటూ నీచ సంస్కృతికి తెరలేపుతుండటం ఇది మంచిది కాదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు దాదాపు కూడా పేర్లు మార్చుకుని నావి అని చంద్రబాబు చెప్పుకుంటున్నాడు. చివరికి సచివాలయ వ్యవస్థ పేరు కూడా మార్చి విజన్ యూనిట్లుగా ఆయన పేరు మార్చుకుంటూ ఆయన ముందుకెళ్తున్నాడు అంటే ఇంతకన్నా నీచమైన సంస్కృతి ఇంకోటి ఉండదు అని మనం చెప్పుకోవాలి. రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా పేరు మార్చాడు. Amma Vodi పథకాన్ని తల్లికి వందనం పథకంగా పేరు మార్చుకున్నాడు. జగనన్న కాలనీలను ఎన్టీఆర్ నగర్గా పేర్లు మార్చుకొని నాదే ఆ పథకం అని చెప్పుకున్నాడు. గోరుముద్ద పథకాన్ని మధ్యాహ్న భోజనంగా పేరు మార్చాడు. విద్యా కానుకని విద్యా మిత్రగా పేరు మార్చాడు. నాడు నేడు కార్యక్రమాన్ని మనబడి మన భవిష్యత్తు అని పేరు మార్చాడు. మత్స్యకార భరోసా పథకాన్ని మత్స్యకారుల సేవలు అంటూ పేరు మార్చాడు. వాహనమిత్ర పథకాన్ని ఆటో డ్రైవర్ల సేవలు అంటూ పేరు మార్చాడు. దిశ యాప్ని శక్తి యాప్గా పేరు మార్చాడు. గ్రామ వార్డు సచివాలయాలు విజన్ యూనిట్లుగా పేరు మారుస్తూ వ్యవస్థల్ని పూర్తిగా పేర్లు మార్చేసి నావి వేరే వాళ్ళకు పుట్టిన బిడ్డల్ని నా బిడ్డలు అని చెప్పుకుంటున్న చంద్రబాబు నీచ సంస్కృతికి తెరలేపుతున్నాడనే చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. లక్షా ముప్పై నాలుగు వేల శాశ్వత ఉద్యోగులతో గ్రామ వార్డు సచివాలయాలను ప్రారంభించాడు. అంతకు ముందే ఆగస్టులో వాలంటీర్ వ్యవస్థను రెండు లక్షల అరవై ఆరు వేల మందితో ఆయన ప్రారంభించడం జరిగింది. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ రెండూ కూడా అధికార వికేంద్రీకరణకు పరిపాలనను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లేందుకు మారుమూల గ్రామాలలో కూడా ప్రభుత్వ సేవలు అందేలా చేయాలనే ప్రయత్నంతో ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వ పరిపాలన గురించి తెలియజేస్తూ అధికార వికేంద్రీకరణ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన గొప్ప సంస్కరణలే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. రాష్ట్రంలో పదహైదు వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలను జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. ఈరోజు ఆ గ్రామ వార్డు సచివాలయాలకు విజన్ యూనిట్లుగా పేరు మారుస్తూ చంద్రబాబు నీచ సంస్కృతికి ఆయన తెరలేపుతున్నాడు. వేరే వాళ్ళ బిడ్డను నా బిడ్డ అని చెప్పుకుని పేరు మార్చుకోవటం కూడా ఒక గొప్పేనా? జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంక్షేమ పథకాలన్నీ పేర్లు మార్చి నేనే సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పుకోవటం కూడా గొప్పేనా? తల్లికి వందనం పథకం ఇచ్చేటప్పుడు లోకేష్ బాబే ఈ పథకాన్ని తీసుకొచ్చాడు, లోకేష్ బాబు మదిలో నుండే ఈ పథకం పుట్టింది అని చంద్రబాబు చెప్పటం అది చాలా నీచ సంస్కృతికి నిలువుటద్దం. Amma Vodi పథకాన్ని ఎవరు తీసుకొచ్చారు? రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ పథకాలు ఉండేటివా? విద్యా దీవెన విద్యా వ్యవస్థ ఉండేదా? రైతు భరోసా కేంద్రాలు ఉండేటివా? సచివాలయ వ్యవస్థ ఉండేదా? విలేజ్ హెల్త్ సెంటర్లు ఉండేటివా? మత్స్యకార భరోసా ఉండేదా? దిశ యాప్ ఉండేదా? వ్యవస్థలనే పేర్లు మార్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంస్కరణలన్నీ తనవుగా చెప్పుకుంటూ ఒక నీచ సంస్కృతికి తెరలేపుతున్న చంద్రబాబు నాయుడు అధికారం శాశ్వతం అనుకుని భ్రమలు పడుతున్నాడు. ఆ భ్రమలు తొలగిపోయే రోజు త్వరలో ఉందని చంద్రబాబు నాయుడికి అర్థం కావట్లేదు. పథకాల పేర్లైతే మార్చారు, కానీ ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలు, సంక్షేమ పథకాలు, పెట్టుబడులు మార్చలేరుగా. అన్ని పేర్లు మార్చుకుంటూ నావే నావే అని క్రెడిట్ చోరీ చేస్తున్న చంద్రబాబు గారు ఈరోజు విజన్ యూనిట్లుగా పేర్లు మార్చటం మంచిదేనా? చంద్రబాబు చేస్తున్న పని మంచిదేనా? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి.